అదంతా బానే జరుగుతోందన్నా. పూజ ఏర్పాట్లన్నీ పంతులు గారే చూసుకుంటున్నారు. లైటింగ్ వర్క్లన్నీ వీళ్ళు చూసుకుంటున్నారు.
ఓహో, ఆయన సరే.
స్టేజ్ ఏమో అక్కడ వేద్దాం, వచ్చిన బళ్ళని ఇక్కడ ఆపమని చెప్దాం, పటాకాయలన్నీ అక్కడండి.
ఓ సరే.
ఈసారి బ్రహ్మాండంగా మనమందరం కలిసికట్టుగా చేద్దామండి.
ఓ
ఈ చుట్టుపక్కల గ్రామంలోనే ఎక్కడా జరగనటువంటి విధంగా మన ఊరు జాతరని జరిపిద్దామయ్యా.
ఓ
విజయవాడ నుండి విజయ అనే ఒక అమ్మాయిని పిలిపించి ఆడిద్దాం. ఆమె బాగా ఆడుతుందని నేను విన్నానయ్యా.
కుర్రాళ్ళకి ఏం ఇష్టమో అదే చేయండి.
అనుకున్నట్టు జరిగితే అదే చాలు.
అలాగే చేద్దాం.
మంచిది, వెళ్ళొస్తాను.
సరే, బయలుదేరుతాం.
అయితే పదండి వెళ్దాం.
వస్తాను.
ఉంటానా?
దొరసింగం, ఎవరూ శాలువా కప్పలేదని బాధపడకు, నేను కప్పుతానుండు. ఇదిగో, ఈ విషయంలో నీకు సమ్మతమే కదా?
ఊరికంతా సంతోషమైతే నాకేంటి, జరపండి. తర్వాత ఆ రోజు విజయ్ గురించి చెప్పేవే, పార్టీ ఎలాంటిది?
అవును, తన గురించి కనుక్కొని చెప్తానులే.
మర్చిపోకుండా ఫోన్ నెంబర్ తీసుకో.